పేరు బాలయ్య, మాదాపూర్లో నవీన్ అంటే ఆయన సామాన్య వ్యక్తి, ఆయన చిన్న ఏజీ అయినా గ్రేట్, చాలా గ్రేట్. గెలిచినట్టే ఆయన. ఎంత మొగోడు మాదాపూర్లో ఉన్నాడంటే గ్రేట్. మాకు కూడా గ్రేట్ అనిపిస్తుంది, మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. గెలిస్తే ఇంకా బాగుండే, అది మాకు కావాల్సింది. ఆయన మళ్ళీసారికైనా దేవుని పుణ్యాన గెలవాలి. అది మా నెక్స్ట్ ఎమ్మెల్యే కూడా గెలవాలని మాకు ఉన్నది. మాకు అంత నమ్మకం ఉంది. సామాన్య వ్యక్తి అంటే అది ఆయన కోదండరాములు ఎక్కడ, ఈయన ఎక్కడ, ఈయన సామాన్య వ్యక్తి.
అంటే
ఈయన ఈ స్టేజ్లోకి వచ్చిందంటే చాలా మాదాపూర్ వ్యక్తి ఈ స్టేజ్లోకి వచ్చిందంటే చాలా గ్రేట్, గ్రేట్ అంటే గ్రేట్, చాలా గ్రేట్ ఆయన.
ఉమ్.
కానీ ఆయన మళ్ళీ ఆయన ఈ ఆశీస్సులతో మొత్తములా ఎమ్మెల్యే అయినా కావాలి, ఇది ఓడిపోయినా ఎమ్మెల్యే అయినా కావాలి.
ఉమ్. మీకు ఎప్పటి నుంచి తెలుసు తీన్మార్ మల్లన్న?
చిన్నప్పటి నుంచి,
ఓకే, ఎట్లా ఉండేవాడు ఆయన మనస్తత్వం ఎట్లా ఉండేది చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి మంచిగా అందరిట్లో కలిసి ఉండేది, మంచిగా అందట్లో మంచిగా ఉండేది.
ఉమ్.
అన్న అన్న అనుకుంటూ వచ్చేది.
ఉమ్. ఉమ్.
హోటల్ కాడికైనా అన్న అన్న వచ్చేది, కూర్చునేది, కూర్చొని మంచిగా అదన్నా ఇదన్నా మాట్లాడిపోయేది. ఈ స్టేజ్ అసవంటోడు ఈ స్టేజ్లోకి వచ్చిందంటే ఎంత గ్రేటు, ఎంత మేము ఈయనే ఉన్నాం.
ఉమ్.
మళ్ళా
అసలు మీరు అనుకున్నారా ఈ తీన్మార్ మల్లన్న ఈ స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి వస్తారని?
అస్సలు అనుకోలే, ఈ స్టేజ్కి వస్తాడని మేము అస్సలు అనుకోలే.
ఉమ్. ఉమ్.
అయినా ఎంత గ్రేటు, మా ఊరు అయినా కాబట్టి చాలా గ్రేట్ అయినా.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి వచ్చినందుకు?
చాలా ఆనందపడుతున్నాం మేము, చాలా ఆనందపడుతున్నాం.
ఉమ్.
ఈ వ్యక్తి ఇంత స్టేజ్కి ఎదిగిందా, మాకు చాలా ఉల్లాసం అనిపిస్తుంది మాకు.
ఉమ్.
అని అంత కేసీఆర్ని ఎదిరించి అంత స్టేజ్కి ఎదిరిందంటే ఈ ఊళ్ళో ఉన్నాడంటే మా ఊర్లో ఉన్నంత వ్యక్తి చాలా అన్స్టాప్.
అంటే ఫ్యూచర్లో మీ సపోర్ట్ ఎలా ఉంటుంది మల్లన్నకి?
ఎప్పుడు
ఫ్యూచర్లో మీకు మీ సపోర్ట్ ఎలా ఉంటుంది మల్లన్నకి?
ఫ్యూచర్ అన్న మొత్తం ఆయనకే ఉంటుంది, మొత్తం ఆయనకే ఉంటుంది.
ఉమ్. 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 అంటే ఏ విధంగా సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు మల్లన్నకి?
చాలా మంచి మాట.
ఏ విధంగా సపోర్ట్ చేద్దాం?
ఏది చేసినా కానీ మాతో అయ్యేది మేము చేస్తాం,
ఉమ్.
మాకు అయ్యేది మేము చేస్తాం.
ఓకే.
మాకంత ఉల్లాసం, అభిమానం అంతా ఉంటుంది. చాలా అయినా అది ఈ ఊరైనా అంటే చాలా మంది మాకు ఫోన్ చేసి అడుగుతారు మా చుట్టాలు,
ఓకే.
సీత మా తీన్మార్ మల్లన్న మీ ఊరు ఆయనైనా, మీ ఊరు ఆయన అంటే మా ఊరు ఆయన, మా ఇంటి పక్క ఆయన అని చెప్తా. మా ఇంటి పక్క ఆయన చెప్తా. అరే మీ ఊరా, మీ ఊరా అని చాలా ఆశ్చర్యపడతారు. ఇప్పటికి కూడా 3-4 ఫోన్లు వచ్చినాయి ఇవాళ.
ఉమ్.
మీ ఊరు ఆయనైనా, మీ ఊరు ఆయన అంటే మా ఊరైనా ఇంత స్టేజ్కి ఎదిగిందంటే మేము చాలా అలా అనిపిస్తుంది మాకు, చాలా గ్రేట్.
ఉమ్.
తీన్మార్ మల్లన్న మా ఊరు విలేజ్ అబ్బాయి. ఓకే, ఈయన ఎంతో కష్టపడి 1,00,000 ఓట్లు సంపాదించాడు. ఎంతో ఓడిపోయిన అనుకోవట్లేము మేము. గెలుపు కాడికి పోయి ఓటమి కాడికి వచ్చాడు. 100% ఇదే ఊపు మీద ఇప్పుడు కంపల్సరీగా నాగార్జున ఎలక్షన్కి, నాగార్జున ఎమ్మెల్యే ఎలక్షన్కి పోటీ చేయాలనుకుంటున్నాం మేము.
ఓకే.